Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So నిన్న సాయంత్రం మనకు డిఎస్సి పైన ఫైనల్ కీ అనేది రావడం జరిగింది. కానీ ఆ ఫైనల్ కీలో కూడా ఇంకా చాలా మిస్టేక్స్ అనేవి మనకు కనిపిస్తున్నాయి. సో ఒక్కొక్కరుగా మనకు పర్సనల్గా మెసేజ్ అనేవి పెట్టడం జరుగుతుందన్నమాట. సో ముందుగా మీ మిస్టేక్స్ ఏమైతే ఉంటాయో, సో నేనేం చేస్తానంటే ఒక్కొక్క సెషన్లో జరిగినటువంటి ఏవైతే షిఫ్ట్లు ఉంటాయో ఆ షిఫ్ట్ల వారీగా మీకు ఒక గ్రూప్, వాట్సాప్ గ్రూప్ అనేది జాయిన్ అంటే క్రియేట్ చేస్తాను. సో మీరు అందరు కలిసి దాంట్లో జాయిన్ అవ్వండి. సో మనం దాన్ని బట్టి మనం డిస్కస్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఏ విధంగా ముందుకెళ్ళాలని. ముందుగా అయితే ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ డెస్క్కి కాల్ చేసి అండ్ అదేవిధంగా మీకు ప్రూఫ్స్ ఏదైతే ఉన్నాయో, మీకు ఏదైతే రాంగ్ అనిపిస్తుందో ఫైనల్ కీలో దానికి సంబంధించినటువంటి ఆ కీ పైన కూడా మీరు ఆ మెయిల్లో మీరు అబ్జెక్షన్ లాగా పెట్టండి ఫైనల్ కీ పైన. జస్ట్ నేను మీకు ఫార్మాట్ కూడా పంపిస్తానండి. గత 4-5 రోజుల నుంచి ఈ రోజు రేపు, ఈ రోజు రేపు ఫైనల్ కీ అన్నట్టు ఇవ్వడం జరిగింది. అయినా కానీ తప్ప తరకగానే ఉండడం జరిగింది అనమాట. సో దీనిపైన మనం ఖచ్చితంగా మనము రెస్పాన్స్ అవ్వాలి. లేకపోతే వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మనకు అదే అంటే ఇప్పుడు ఫైనల్ టెట్లో కూడా మనకు కొన్ని మిస్టేక్స్ అనేవి రావడం జరిగిందండి. సో దానిపైన కూడా అబ్జెక్షన్ పెట్టినప్పటికీ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేరు. ఇప్పటికీ అవి తప్పులుగానే ఉన్నాయి. సో అందులో కూడా చాలామందికి మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంది. సార్ టెట్ అంటే వదిలేసేయండి, ఇది మనకు 0.5 మార్క్స్ అండి. రెండు క్వశ్చన్లు అంటే మనకు ఆల్మోస్ట్ 1 మార్క్. 1 మార్క్ మీకు తెలుసో లేదో 0.001 లాగా మిస్ అయ్యి జాబ్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈసారి కూడా అదే రిపీట్ కాబోతుంది. కాబట్టి మీరు ఎవరో చేస్తారని చెప్పేసి మీరు చూడకండి. కంపల్సరీగా మీరు మీ వంతుగా మీరు ఏం చేయాలో అది మాత్రం కంపల్సరీగా చేయండి, ఓకేనా. సో మీకు ఏ సెక్షన్ వారికి ఆ సెక్షన్ వైజ్గా మీకు గ్రూప్స్ అనేవి క్రియేట్ చేయడం జరుగుతుంది, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మచ్చుకొకటి చూపిస్తున్నాను. 23rd 1st షిఫ్ట్లో ఈ క్వశ్చన్ చూడండి. ఇది ఇంతకుముందు మనకు ఆప్షన్లో మనకి ఏమి ఇచ్చాడంటే, ఇది మనకు ఇంతకుముందు ఆప్షన్లో ఏకాదేశం అని ఇచ్చాడు, ఓకేనా. ఎందుకు ఏకాదేశం నిజమేనా అని అనుకున్నాను. అంటే ఇక్కడ చూడండి, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారు. ఇది డైరెక్ట్ బిట్ అండి. ఎక్కడి నుంచి వచ్చిందంటే సెవెంత్ క్లాస్ నుంచి వచ్చిన బిట్ అండి ఇది, ఓకేనా. డైరెక్ట్ బిట్ ఇది, ఓకేనా. మనకు ఫస్ట్ ప్రైమరీలో ఏకాదేశం అని ఇచ్చాడు, ఇప్పుడేమో ఏకాదేశం తీసేసి ఆదేశం అని ఇచ్చాడు. మనం ఒక రకంగా చూస్తే ఆదేశం కూడా కరెక్ట్గానే అవుతుందండి. అంటే శత్రువులాగా వచ్చి చేరితే దాన్ని ఆదేశం అంటాము, ఎటువంటి మార్పు లేకుండా వస్తేనేమో దాన్ని ఏకాదేశం అని చెప్తాం, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇది మనకు డైరెక్ట్గా బిట్టు, డైరెక్ట్ స్టేట్మెంట్ ఉంటుంది 7th క్లాస్లో, మీకు అది కూడా చూపిస్తాను. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే చూపించడం జరుగుతుందండి. ఇంకా ఇలాంటి మిస్టేక్స్ చాలానే ఉన్నాయి. మనం కంపల్సరీగా మనము ఆ డిఎస్సి వాళ్ళ దృష్టికి కంపల్సరీ తీసుకెళ్ళడం జరగాలి, ఓకేనా. ఇది చూడండి, 7th క్లాస్లో ఇది 29 పేజ్ నెంబర్ అండి. ఓకేనా? అంటే మనకు సెకండ్ లెసన్లో థర్డ్ లెసన్లో ఉంటుందండి ఇది. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఏకాదేశం అంటే ఏంటంటే ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడం. ఇదేనండి మనకు అడిగిన క్వశ్చన్, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడం. ఒకసారి క్వశ్చన్ చూపిస్తాను. ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారు. డైరెక్ట్ బిట్ అండి, డైరెక్ట్ స్టేట్మెంట్. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ ఏముంది అండి ఆన్సర్? ఏకాదేశం అంటే అని ఇచ్చాడు. ఏకాదేశం అంటే అని ఇవ్వడం జరిగింది. క్వశ్చన్ బాగా చూడండి, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడం, ఇదే క్వశ్చన్ మనకు డైరెక్ట్గా క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఏకాదేశం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ఫైనల్కి ఏమి ఇచ్చాడంటే ఆదేశం అని ఇచ్చాడు. అప్పుడు ఒకవేళ ఇవ్వాలనుకుంటే రెండు కూడా కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వాలి. అలా కాకుండా అసలు ఆన్సర్ని వదిలేసి తప్పు ఆన్సర్ని ఇస్తే దాని అర్థమైందండి? ఆలోచించండి. 0.5 మార్క్స్ అంటే it's not a joke అండి. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ కూడా ఉంది. ఆ క్వశ్చన్ పైన మనకు ఆరోగ్య విద్య ఉంటుంది. మనకు పిఐలో ఒక బిట్టు వచ్చే అవకాశం ఉంటుంది. 23rd 1st shift వాళ్ళకండి ఇది. ఓకేనా? 23rd 1st shift వాళ్ళకి మనకు ఆధ్యాత్మికం అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ రావాలి. సో అంటే ABCD అనే ఆన్సర్ రావాలంటే, కానీ ఓన్లీ మనకు ABC అని ఇవ్వడం సారీ ఇందులో ఆధ్యాత్మికం అనేది ఇవ్వడం జరగలేదు. దీనిపైన కూడా మనము ఫైట్ చేయొచ్చండి. కాబట్టి కంపల్సరీగా మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా మీకు వేరే డిస్ట్రిక్ట్స్ వేరే సెషన్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురాగలరు. మేము దానికి తగ్గట్టు గ్రూప్స్ క్రియేట్ చేసి అదేవిధంగా అందరినీ ఏకమత్యం చేసే అవకాశం అంటే ఐకమత్యం చేసే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరికీ సిబిటి పరంగా ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది కాబట్టి ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. ఎందుకో సిబిటి పెట్టడం వల్ల మనకి అంటే ఏం జరిగింది అనేది మీకు ఒకసారి తెలియాలండి. ఎందుకంటే ఓవర్వ్యూ అనేది కంపల్సరీగా మనం ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ 2017లో టీఆర్టీ జరిగింది కదండి. అప్పుడు అందరికీ కలిసి ఒకటే పేపర్ ఉండే, ఎందుకంటే అది ఆఫ్లైన్ పేపర్ కాబట్టి అందరికీ కలిసి ఒకటే పేపర్ ఉండే. సో ఏదైనా క్వశ్చన్ పైన అబ్జెక్షన్ ఉంటే అందరు కలిసి కోర్టుకు వెళ్ళే అవకాశం అంటే కోర్టుకు వెళ్ళి దాన్ని రివైజ్ ఫైనల్కి కూడా తీసుకురావడం జరిగింది. ఓకేనా? కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఓన్లీ 5 లేదా 6 డిస్ట్రిక్ట్లు కలిపి ఒక సెషన్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏదైనా అబ్జెక్షన్స్ వచ్చినాయనుకోండి, మన వాళ్ళు చాలామంది ఏం ఆలోచిస్తారంటే నాకు మార్క్స్ చాలా తక్కువ వచ్చినాయి కాబట్టి నాకు అవసరం లేదు అని చెప్పేసి లైట్ తీసుకుంటారు. కానీ ఎవరికి టెన్షన్ ఉంటుందంటే బార్డర్ మార్క్స్ ఎవరికైతే వస్తాయో, అంటే ఇన్ని మార్క్స్ ఫర్ ఎగ్జాంపుల్కి ప్రతి డిస్ట్రిక్ట్లో మనకు 70 కట్ ఆఫ్ అవుతుంది అనుకోండి, 69, 68 మార్క్స్ వచ్చిన వాళ్ళకు టెన్షన్ ఉంటుందండి. అదేవిధంగా 70 వాళ్ళకు కూడా డౌట్గానే ఉంటుంది. ఎందుకంటే ఎంత కట్ ఆఫ్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి జస్ట్ నార్మల్గా యావరేజ్గా 70 కట్ ఆఫ్ అవుతుందంటే అని చెప్పాను అందుకే. ఓకేనా? సో ఇక్కడ చూడండి, 68 మార్క్స్ వచ్చిన వానికి ఇప్పుడు 1 మార్క్ యాడ్ అయింది అనుకోండి, వాడు 69 పొజిషన్కి వెళ్తాడు. కంపల్సరీగా 70 మార్క్స్ వచ్చిన వానికి ఆ రెండు క్వశ్చన్స్ కరెక్ట్ కావాలని ఏం లేదు కదా, తప్పు కూడా పెట్టి ఉండొచ్చు కదా. సో అప్పుడేమవుతుంది, ఒక మార్క్ లేదా హాఫ్ మార్క్ అనేది తగ్గడం జరుగుతుంది. ఇక్కడే మనకు జీవితాలు అనేవి తారుమారు అయిపోతాయి అన్నమాట.
ప్రీవియస్గా మనకు 2017లో జరిగినటువంటి టెట్లో 5 మార్క్స్ అనేవి లెస్ చేయడం జరిగిందండి, అంటే కంప్లీట్గా డిలీట్ చేయడం జరిగింది. దానివల్ల చాలామందికి జాబ్ వచ్చింది అనుకున్న వాళ్ళు రాలేక, అంటే జస్ట్ జాబ్ రాలేకపోయింది అనమాట because of ఈ 5 క్వశ్చన్స్. ఈసారి మనకు ఈ 23rd 1st shift వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2 క్వశ్చన్స్ అనేవి ఇంకా డౌట్గా ఉన్నాయి. డౌట్గా కాదండి, దానికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. మనం అదే చదువుకుని వెళ్ళినాము. మీరు అంటే మనం ఇన్ని రోజులు చదువుకున్నది రాంగ్ అని చెప్పేసి ఫైనల్కి ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మనమే పోరాడాలని, ఎవరు వచ్చి పోరాడారు, అదే గమనించండి. ఓకేనా? కింద ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 23rd 1st shift వాళ్ళు, రిమైనింగ్ షిఫ్ట్ వాళ్ళకు కూడా చెప్తున్నానండి. రిమైనింగ్ షిఫ్ట్ వాళ్ళు కూడా మా దృష్టికి క్వశ్చన్స్ విత్ ప్రూఫ్ తీసుకొస్తే వీడియో చేసి అందరినీ ఒక దగ్గర ఐకమత్యంగా ఒక గ్రూప్లో మీకు పెడతామండి. సో దీని తర్వాత మనము ఏ విధంగా చేయాలని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ముందుగా అయితే ఈ వీడియో చూడగానే కంపల్సరీగా మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సెకండ్ ఏం చేస్తారంటే హెల్ప్ డెస్క్ వాళ్ళకి మెయిల్ పెట్టండి, హెల్ప్ డెస్క్ వాళ్ళకి మెయిల్ పెట్టండి. థర్డ్ ఏం చేస్తారు, కుదిరితే కాల్స్ చేయండి. కాల్స్ చేసి వాళ్ళ క్వశ్చన్ నెంబర్ ఇదండి, ఆబ్జెక్షన్ ఇదండి, పేజ్ నెంబర్ ఇది అని చెప్పేసి అంటే రిఫరెన్స్ కోసం చెప్పేసి చెప్పండి. సో దాని తర్వాత వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. ఒకవేళ వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మళ్ళీ మీకు ఫైనల్కి రివైజ్డ్ ఫైనల్కి ఇస్తామంటే that's fine అండి. లేదంటే కంపల్సరీగా కోర్టు మెట్లు ఎక్కాల్సిందే, వేరే గత్యంతరం లేదు. ఇది గమనించండి. ఓకేనా? ఓకే, మిమ్మల్ని అందరూ కూడా ఈ 23rd 1st shift వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో మాట్లాడుకుందామండి, ఏం చేద్దామనేది. ఓకేనా? Thank you.